ఇప్పుడు ఏంటంటే ఒక రొటీన్ అనే వర్డ్ ఒకటి బాగా ఉంది madam, skin care routine. Okay, skin care రొటీన్లో మనం అంటే మేము యూజువల్గా ఎవరికైనా సజెస్ట్ చేసేదంటే గుడ్ మాయిశ్చరైజర్. ఎందుకంటే డ్రై స్కిన్ ఉన్నప్పుడు ఒక గుడ్ మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే it will maintain healthy skin, so that we can't, అంటే we will prevent from other skin issues అనేది, స్కిన్ కన్సర్న్స్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. అండ్ సన్ స్క్రీన్, అంటే సన్ స్క్రీన్ అనేది డెఫినెట్గా ఏంటంటే it is useful thing. మనం యూజ్ చేయాలి. నేను చేయకపోయేది ఏంటంటే ఒక సన్ స్క్రీన్, ఒక moisturizer, these are enough. Sunscreen ఏంటంటే at any season, not only summer, all seasons sunscreen is required when you go out. Okay, అంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఒక 15 minutes, 20 minutes before apply చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఈ రెండు ప్రోడక్ట్స్ ఓకే. అవి కూడా ఏంటంటే ఏ ఏజ్ గ్రూప్ అందరికీ అవసరమా? అందరికీ అవసరమేం లేవు సన్ స్క్రీన్స్. సో మరి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి 5-6 ఇయర్స్, మేడం ఒక సన్ స్క్రీన్ ఇవ్వండి మా బాబుకి అంటే there is no need of sunscreen there అనమాట. సో మనం ఎక్కడ ఏం అవసరమో అవే ప్రిస్క్రైబ్ చేసుకోవాలి, అవే యూస్ చేసుకోవాలి. ఇంకా బ్యూటీ ప్రొడక్ట్స్, సీరమ్స్ అని అంటే అవన్నీ మనం రొటీన్గా కూరగాయలు, వెజిటబుల్స్, గ్రాసరీ తెచ్చుకున్నట్టు తెచ్చుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, అండ్ అంటే ఎవరికైతే ప్రాబ్లం అనిపిస్తుందో, ఇప్పుడు నా దగ్గరికి వస్తారు, మేడం నాకు ఒక సోప్ రాయండి అంటే వాట్ అంటే, నాన్న నీకు ఏదైనా ఇష్యూ ఉందా టు రైట్ సంథింగ్? నీకు ఏదైనా ఇష్యూ ఉంటే I write. It is not like routine. So డెఫినెట్గా మనం ఏంటంటే ఒక మాయిశ్చరైజింగ్ సోపు, ఒక జెంటిల్ మాయిశ్చరైజరు, ఒక సన్ స్క్రీన్ if required, ఇవి వాడుకుంటే సరిపోతుంది. ఇది మనం స్పెషల్గా ఇష్యూస్ వస్తాయి. ఇప్పుడు యాక్నీ కన్సర్న్, కొంతమందికి ఇప్పుడు మంగు మచ్చ, అట్లా కొన్ని పిగ్మెంటేషన్స్ ఉంటాయి, వాళ్ళకి మనం ఇస్తాం. అలా this is not a routine అందరూ. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పినట్టు అందరి దగ్గర మేము చెప్పాను కదా మీకు, ఇలా గ్రాసరీ ఎలా ఉంటుందో అలాగే ఇన్ని ఉంటాయి serums, Beauty products, day serum.
Beauty products. నిజంగా వేస్ట్ ఆఫ్ మనీ అయినా మేడం?
Waste of money మరి వేస్ట్ ఎందుకు? అది అసలు వేస్ట్ ఆఫ్ మనీ కదా అసలు. Where is the need? Why are you using? మీరు ఏం యూస్ చేస్తున్నారు?
ఏం లేదు మేడం.
అంతే.
ఒక మాయిశ్చరైజర్ యూస్ చేస్తాను, ఒక సన్ స్క్రీన్ లోషన్.
చాలు, అంతే. ఒక gentle cleanser if you want, ఒక జెంటిల్ క్లెన్జర్ అంతే.
అంతే. అది ఏమి యూస్ చేయలేదు.
అంటే ఒకవేళ నీకు నిజంగా పిగ్మెంటేషన్ ఛాన్సెస్ ఉన్నాయి, పిగ్మెంటేషన్ ఉంది, then I will write. You are not the one to choose. Okay, if there is a need. నువ్వు రాకముందు ఎందుకు యూజ్ చేస్తున్నావు? సి, మళ్ళీ ఇప్పుడు ఏంటంటే కొత్తగా vitamin C, anti aging. Anti aging ఇప్పుడు యాంటీ ఏజింగ్ 15-20 ఇయర్స్లో నీకు యాంటీ ఏజింగ్ ఎందుకు? మరి అప్పుడే యాంటీ ఏజింగ్ వచ్చేసింది 50 ఏజింగ్. సో మనం ఏంటంటే ఒక 30 ఆ ఇయర్స్, ఇప్పుడు 25 అంటున్నారు, 30 ఇయర్స్ తర్వాత ఒక చిన్న anti aging serum if at all if you want, then we will give. అంతేగాని రొటీన్ ప్రిస్క్రిప్షన్.
డిపెండ్స్ అపాన్ స్కిన్ మళ్ళీ అక్కడ కూడా.
స్కిన్ కదా, స్కిన్ ఇప్పుడు యాజ్ we age skin ఏమవుతుంది, కొంచెం డ్రై అయిపోతుంది. నువ్వు యాంటీ ఏజింగ్ సీరం పెట్టగానే బర్న్ అవుతుంది. అది కూడా మేము we won't recommend daily. First ఏదైనా నా దగ్గరికి వస్తే రెండే ఉంటాయి నాన్న. First use sunscreen, moisturizer, then you come to me. If you use these things properly, then I write.
అదర్ థింగ్స్ అని అప్పుడు రాస్తాను. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ ఫెయిర్నెస్ దీనికోసం ఏమైపోయిందంటే,
అవును మేడం, నిజంగా ఇప్పుడు గతంలో మనమే ఒక జెండర్ డిస్క్రిమినేషన్ గతంలో ఎప్పుడో విన్నాము, చూసాము. కానీ ఇప్పుడు ఏంటి, కలర్ డిస్క్రిమినేషన్ కూడా కనిపిస్తుంది సొసైటీలో. Is it true?
colour Discrimination ఇప్పుడే కాదు నాన్న, ఎప్పటి నుంచో ఉంది. కలర్ డిస్క్రిమినేషన్ అనేది ఏంటంటే ఫెయిర్గా ఉండాలి, అదొకటి పడిపోయింది. అమ్మాయి ఫెయిర్గా ఉండాలి కంపల్సరీ. అంటే అది ఇంట్లో ఎవరైనా ఇప్పుడు ఫాదరు మదరు ఏ కలరు ఎలా ఉంటారో పిల్లలు అదే వస్తారు. స్పెషల్గా బెటర్ కలర్ అనేది ఉండదు. ఈ కలర్ కాన్సెప్ట్ ఫెయిర్ డార్క్ అనేది ఎక్కడా లేదు. హెల్తీ స్కిన్ ఒక్కటే. నేను అదే చెప్తాను. అంటే పిల్లల్ని తీసుకొచ్చి చిన్న చిన్న పిల్లల్ని మా అమ్మాయిని కొంచెం ఫెయిర్ చేయండి అంటే చిన్న పిల్లలు తీసుకొని వస్తారు.
చిన్న పిల్లల్ని?
ఒక జస్ట్ 5-6 ఇయర్స్ ఉంటారు అంతే. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి మా అమ్మాయిని ఫెయిర్ చేయండి అని చెప్తారు. అది ఎంతవరకు కరెక్ట్?